vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజే చంద్రగ్రహణం అని కొన్ని యూట్యూబ్లో మారుమోగిపోతుంది. ఏమిటి ఇది? చాలా విచిత్రంగా ఉంది. ఇది కాంతి మాలిన్య చంద్రగ్రహణం అంటారు. ఇది పాక్షికం. భారతదేశంలో ఎక్కడా కూడా కనపడదు. భారతీయులు ఎవరికీ కూడా దీనివల్ల ఏ విధమైనటువంటి ప్రమాదము లేదు. అలాగే ప్రతిఛాయ చంద్రగ్రహణం అంటారు. దీన్ని చంద్రగ్రహణంగా చెబుతున్నారు. ఈ చంద్రగ్రహణం అయినప్పటికీ కూడా ఈ రోజున అంటే 24వ తేదీ మార్చి 2024 ఈ గ్రహణం విపరీతంగా బ్రహ్మాండమైనటువంటి ప్రభావం చూపెడుతుంది కొన్ని రాసులకి అని. ఎంత మాత్రమూ లేదు. ఈ గ్రహణం ఏ విధమైనటువంటి దోషాన్ని కలగజేయదు. ఇది కాంతి మాలిన్య గ్రహణం అంటారు. చంద్రగ్రహణం అయినప్పటికీ సూర్యగ్రహణం అయినప్పటికీ ఇలాంటివి వస్తూ ఉంటాయి. కానీ ఇవి ప్రతిఛాయా గ్రహణాలు అంటారు. కాబట్టి వీటి వల్ల ఏ విధమైనటువంటి దోషము లేదు. గర్భవతులు కానీ, మామూలు మంత్రోపదేశాలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, స్నాన జప తపాదులు కానీ తర్పణాదులు కానీ చేయవలసినటువంటి అవసరం లేదు. నిత్య నైమిత్తికంగా ఏమైతే చేసుకుంటామో ఆ కార్యక్రమాలే చేసుకోవాలి తప్ప గ్రహణం కోసం ప్రత్యేకమైన విశేష పుణ్యఫలం వస్తుందని, 100 రెట్ల ఫలితం విశేషంగా వస్తుందనే భావన గ్రహణాలు బాగా మనకి ప్రస్ఫుటంగా కనపడే సందర్భాల్లో చేస్తూ ఉంటాం. అలాంటివి ఏవి కూడా ఈ రోజున ఆచరించవలసిన అవసరం లేదు. గర్భవతులు తమ యొక్క కార్యక్రమాలు తాము చేసుకోవచ్చు, మామూలుగానే ఉండొచ్చు, ప్రయాణాలు చేయొచ్చు. ఏ విధమైనటువంటి ఆ గ్రహణ కాలాన్ని, చెప్పినటువంటి గ్రహణ కాలాన్ని అనుసరిస్తూ ఏ విధమైనటువంటి స్నాన జప తపాదులు కానీ తర్పణాదులు కానీ చేయవలసిన అవసరం లేదు. ఇది రేటింగ్ పెంచుకోవడం కోసమో ఏదో ప్రత్యేకమైనటువంటి ఆలోచన కోసం చేసేటువంటి ప్రయత్నంగా ఉంది. అసలు ఏ విధమైనటువంటి దోషము లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ హిందూ ధార్మిక వ్యవహారాలు ఆచరించేటువంటి వారందరూ కూడా గ్రహించవలసినటువంటి అవసరం. కాబట్టి ఈ గ్రహణానికి ఏ విధమైనటువంటి ప్రాతినిధ్యము లేదు. కాబట్టి గ్రహించాలి మిత్రులారా. ఇలాంటి విషయాలు తప్పని పరిస్థితుల్లో అప్పటికప్పుడు చేయవలసిన పరిస్థితులు వస్తుంది.